అగ్ర హీరోలతో సినిమాలు చేయాలని చాలా మంది దర్శకులకు ఒక కల అనే మాట వాస్తవం. అగ్ర హీరోల కోసం కథలు సిద్ధం చేసుకుని యువ దర్శకులు సిద్ధంగా ఉంటారు. ఒక్క సినిమా హిట్ అయింది అంటే చాలు, ఇంకా వాళ్ళ లైఫ్లో వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం ఉండదు. చాలా మంది స్టార్ హీరోలు ఇప్పుడు యువ దర్శకులకు భిన్నమైన కథలకు ఓకే చెప్పడం మనం చూస్తున్నాం. కథలు సరిగ్గా దొరకక టాలీవుడ్ లో ఇబ్బందికర వాతావరణం ఉంది. దీంతో యువ దర్శకులు వాటి మీద దృష్టి పెడుతున్నారు. అలాంటిది ఒక యువ దర్శకుడికి స్టార్ హీరో ఫోన్ చేసి కథ రెడీ చేసుకోమని చెప్పడం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది టాలీవుడ్ లో. అసలు ఎవరు ఆ దర్శకుడు, ఏంటి ఆ కథ అనేది చూద్దాం. టాలీవుడ్ యంగ్ డైరెక్టర్లో sujeeth ఒకరు. చిన్న వయసులోనే prabhas లాంటి స్టార్ హీరోతో సినిమా చేశాడు. అయితే ఆ సినిమా అనుకున్న విధంగా హిట్ కాలేదు. ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్తో ఓజీ అనే సినిమాను లైన్లో పెట్టాడు. అయితే ఈ సినిమా ఇప్పుడు ముందుకు వెళ్ళడం లేదు. ఎప్పుడు పూర్తి అవుతుందో స్పష్టత లేదు. ఇప్పుడు ఖాళీగా ఉంటున్న sujeeth కి ఊహించని ఆఫర్ వచ్చింది. saaho సినిమా ఫ్లాప్ అయింది కాబట్టి ఇప్పుడు మరో కథ రెడీ చేసుకోవాలని, సినిమా చేయడానికి తాను సిద్ధంగా ఉన్నానని చెప్పాడట. ప్రస్తుతం prabhas కలికి సినిమా హిట్తో మంచి జోష్ మీదున్న సంగతి తెలిసిందే. బాహుబలి సినిమాతో వచ్చిన భారీ గ్యాప్ ని ఇప్పుడు కవర్ చేయడానికి వరుస పెట్టి సినిమాలు చేస్తున్నాడు. మారుతి సినిమాకు సంబంధించి గ్లిమ్స్ కూడా వచ్చింది. ఇలాంటి టైంలో sujeeth కి ఫోన్ చేసి ఆఫర్ ఇవ్వడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. sujeeth దర్శకత్వ పనితీరు prabhas కి బాగా నచ్చిందని, అందుకే ఇప్పుడు మరోసారి చేయడానికి రెడీగా ఉన్నాడని టాలీవుడ్ వర్గాలు అంటున్నాయి.